భూమి గగన్ మాట్లాడుకున్నదంతా ఉదయ్ వీడియో రికార్డ్ చేసి ఉంటాడు కదా, అది శరత్చంద్ర అపూర్వకి పంపిస్తాడు. ఆ వీడియోని చూసి శరత్చంద్ర అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటారు. అయ్యయ్యో, ఈ వీడియో ఏంటి, ఉదయ్ ఇలా పంపించేశాడే అని చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఉదయ్ కూడా అక్కడే ఉంటాడు. ఉదయ్ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని అక్కడికి వచ్చి ఉంటారు. వెంటనే అపూర్వ భూమి దగ్గరికి వెళ్ళి భూమిని లాక్కుని హాల్లోకి తీసుకొస్తుంది. ఏంటి పిన్ని, ఎందుకు ఇలా లాక్కు వస్తున్నావు అని భూమి హాల్లోకి రాగానే వెంటనే శరత్చంద్ర, నేను నిన్ను ఎన్నిసార్లు అడిగినా కూడా ఆ గగన్ గాడిని ప్రేమించట్లేదు అని నాకు అబద్ధం చెప్పి ఇప్పుడు ఆ గగన్ గాడితో ఇలా తిరుగుతున్నావా, ఎందుకు నాకు అబద్ధాలు చెప్పావు అని శరత్చంద్ర నిలదీస్తూ భూమి చెంప పగలగొడతాడు. దాంతో విసురుగా భూమి కింద పడిపోతూ ఉంటుంది. సోఫా దగ్గరికి వెళ్ళి పడడంతో మెడలో ఉన్న తాళి బయటికి పడుతుంది. దాన్ని చూసి దాంతో ఏ నన్నే ఎందుకు మోసం చేశావు, ఎందుకు అబద్ధాలు చెప్పావు అని భూమి శరత్చంద్ర భూమిని తన వైపు తిప్పుకోవడంతో తాళి కనపడిపోతుంది. తాళిని అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే శరత్చంద్ర మరింత షాకింగ్గా చేతిలోకి తీసుకొని, ఈ తాళి ఎక్కడిది, నీ మెడలోకి ఎలా వచ్చింది చెప్పు అని తాళి పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఏడుస్తూ గగన్ బావ నా మెడలో కట్టేశాడు అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. చెర్రీ మాత్రమే సంతోషపడుతూ ఉంటాడు. మిగతా వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అపూర్వ మండిపడుతూ చూస్తూ ఉంటుంది. నక్షత్ర ఇంకా ఇంకా రగిలిపోతూ ఉంటుంది.